జై శ్రీమన్నారాయణ. పాతివత్యము అనే దానిని తన చరిత్రలా సుందరంగా చూపించింది కనుక ఈ కాండను సుందరకాండ అని పేరు. అంతేకాదు, పదకొండు మంది సుందరీమణులు ఈ కాండములో పేర్కొనబడ్డారు గనుక దీనికి సుందరకాండ. సీతమ్మ రావణునితో మాట్లాడుతూ, రావణ, నేనెలాంటి దానిని అనుకుంటున్నావు? ఎవరనుకుంటున్నావు? సూర్యభగవానుని ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి సువర్చలాదేవి ఎటువంటిదో నేను కూడా అటువంటి దానినే తెలుసుకో. ప్రాతివత్యాన్ని కలిగి సూర్యభగవానునితో పాటుగా ఆయన రథం మీద ఉండి సంచరిస్తూ ఉండేది సువర్చలాదేవి. సూర్యభగవానుడు ఎటువంటి వాడు? తన తేజస్సుతో అందరినీ దహింపచేసేటటువంటి వాడు. అటువంటి ఆయనతో ఎడబాయకుండా ఎల్లప్పుడూ ఉండే ఆవిడ సువర్చలాదేవి. సుశీలరాణి రామానుజ.